రెండు రోజులు చూడని ఫైర్ ఈ రోజు కనిపిస్తుంది ఏంటి నిఖిల్లో అన్నట్లుగా మారిపోయింది ఫోర్టీన్త్ వీక్ నామినేషన్, అలానే ఫైనల్ వీక్ నామినేషన్. ఈ రోజు గౌతమ్ రెచ్చగొట్టిన విధానానికి నిఖిల్లో అసలు రూపం విశ్వరూపం చూపిస్తూ కనిపించేశాడు. ఇక గౌతమ్ యశ్విని ఆట కోసం వాడుకుంది నువ్వే నిఖిల్ అంటూ గౌతమ్ నోరు జారిన మాటకి నిఖిల్కి ఎక్కడలేని పిచ్చి వచ్చేసింది. ఇక దుమ్ము లేపేస్తాడు గౌతమ్కి. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు ఆడితే ఇంకొకసారి ఊరుకోవడానికి, నీ మాటలు వినడానికి, నీ మాటలు కాయడానికి నేను ఇక్కడికి రాలేదు. నోరు అదుపులో పెట్టుకున్నావా ఓకే, లేదంటే నీ టీఆర్పీ ఆటలు, నీ ఫేమస్ ఆటలు అన్నీ బయటపడతాయి అంటూ నిఖిల్ చాలా స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇస్తాడు. కానీ గౌతమ్ మాత్రం తన స్క్రీన్ కోసం ఏమాత్రమైనా చేస్తా అన్నట్లుగా అయితే నిఖిల్ పైన ఇప్పటి వరకు నువ్వు గ్రూపిజాలు ఆడావు, నేను ఇండివిజువల్గా ఆడుతూ వచ్చా, ఇండివిజువల్ ప్లేయర్ని నేను ఇక్కడ ఎవరిని కూడా ఇంప్రెస్ చేయడానికి రాలేదు, ఎవరి కంఫర్ట్ని ఇవ్వడానికి నేను రాలేదు అంటూ గౌతమ్ కూడా చాలా స్ట్రాంగ్గానే నిఖిల్కి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా వీరిద్దరి మధ్యన పెద్ద ఫైట్ జరిగింది. ఈ ఫైట్ ఎలా మారింది అంటే గౌతమ్ వర్సెస్ నిఖిల్ ఆర్మీ అన్నట్లుగా మారిపోయింది. ఇక్కడ వీళ్ళ గొడవ పడుతున్నారు ఓకే, బయట వీళ్ళ ఫ్యాన్స్ ఎంత రచ్చ చేస్తారో ఏంటో అన్నట్లుగా అయితే ప్రోమోని రివీల్ చేసుకుంటూ వచ్చేసారు. మొత్తానికి ఈ విధంగా అయితే గౌతమ్ నిఖిల్ నామినేషన్ అయితే జరుగుతూ వచ్చేసింది. అలానే అవినాష్ విష్ణుప్రియాల మధ్యన కూడా పెద్ద ఫైట్ జరుగుతూ కనిపించేసింది. మొత్తానికి పృథ్వీ ఎలిమినేషన్తో అందరూ షాక్లో ఉన్నారు.